కనుక ప్రియులారా చూడండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది, చదవండి. ఏంటంటే వాక్యం నడవదన్నారా? 56వ అధ్యాయము. మీరు లేటుగా వచ్చారు, 12 గంటలకు వచ్చారు కదా.
లేట్ ఏం లేదు, ఎక్కువ వ్యర్థమైన మాటలు ఎక్కువ.
ఏదైనా పని ఉన్న వాళ్ళు వెళ్ళిపోండి, పని ఉన్న వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఏం కాదు. 56వ అధ్యాయము, 56వ అధ్యాయము 7వ వచనం చదవండి.
నా
మీకు చెప్పకపోతే మీరు అర్థం కావట్లేదు కదా. చెప్పండి, వింటలేదు మీరు ఎవరు.
నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను,
నా మందిరములో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేస్తాను.
వారిని ఆనందింపజేసెదను.
నా మందిరములో, నా ప్రార్థనా మందిరములో. ఈ మందిరములో ఎవరు ప్రార్థన చేయాలి చెప్పండమ్మా? ఎవరు ప్రార్థన చేయాలి? మాట్లాడరు. తన బిడ్డలమైన మనము నా మందిరంలో హన్నా ప్రార్థన చేసింది, అద్భుతాలు పొందుకుంది. అదేవిధంగా నీవు నా మందిరంలో నువ్వు ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది అంటున్నాడు అక్కడ? ఆనందింపజేసేదను కదా. మనుషులకు ఆనందం కావాలా వద్దా చెప్పండి? నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆనందంగా నవ్వుతా నువ్వు బయటికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే దేవుని యొక్క కాపుదల నీకు ఉండాలి. అర్థమైందా మీకు? వెళ్ళాలి అంటే దేవుని యొక్క కాపుదల నాకు ఉండాలి, నీకు ఉండాలి. ఆ కాపుదల ఉండాలి అంటే దేవుని సన్నిధానంలో యథార్థమైన ప్రార్థన ఉండాలి. అర్థమైందా? నా మందిరంలో ప్రార్థన ఉండాలి. అర్థమైందా? ఇందాక ఏమని చెప్పాడు అదే మాటగా, ప్రార్థనతోను నువ్వు యెహోవా మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతా జాగ్రత్తగా చూసుకోమని ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంది. అర్థమైందండి? మనం వచ్చేటప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనకి ఎంత విలువ ఉన్నదో ఒకసారి మీరు ఆలోచించారు. అర్థమైందా? నీవు హృదయంలో నుంచి వచ్చే ప్రార్థనకు ఎంత విలువైనదో ఒకసారి మీరు ఆలోచించారు. అర్థమైందా? నీ ప్రార్థనతో నీ యొక్క పనులను ప్రారంభిస్తే ఏం జరుగుతుందంటే తర్వాత చదవండి.
నా బలిపీఠము మీద వారర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును.
నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును కదా. దహన బలులు, బలులు. దహన బలి అంటే ఏంటో తెలుసా? నిన్ను నీవు తగ్గించుకుని దేవుని యొక్క సన్నిధానంలో నువ్వేం చేయాలి తెలుసండి? సర్వాంగ హోమముగా నిన్ను నీవు సమర్పించుకోవాలి. అర్థమైందండి? ఒక పాట కూడా ఉంది కదా, సర్వాంగ హోమముగా నిన్ను నీవు తగ్గించుకుంటే అక్కడేమో నీవు ఈ దహన బలి ఈ హృదయం అంతటితో కుమ్మరించి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన వచిస్తేనే తప్ప నీ ప్రార్థనకు జవాబు రాదు. అర్థమవుతుందండి? నేను అనుకుంటున్నా ఏదో పెదాలతో ప్రార్థన చేస్తే వెళ్ళిపోతే జరిగిపోతులే అనుకుంటున్నాం కదా. హృదయాంతరంగాల నుంచి దహన బలి అనగా నిన్ను నీవు దేవునికి అర్పించుకోవడమే దహన బలి. అంటే నీలో కోపం పోవాలి, నీలో ఆవేశం పోవాలి, నీలో మరి ఉద్రేకం పోవాలి, నీలో మరి సహనం అసహనం ఉంటది కదా, అది కూడా పోవాలి.
అర్థమవుతుందా? అది కూడా పోయినప్పుడే నిన్ను నువ్వు తగ్గించుకున్నప్పుడు నీకు నీవు దహన బలి అర్పించుకున్న వాడితో సమానము. అర్థమవుతుందండి? చూడండి, ఒకప్పుడు దహన బలులు అర్పించేవారు. ఏ బలి అండి? దహన బలి అంటే ఏం అర్పించేవారు? ఒకసారి ఆలోచించండి, ఏం అర్పించేవారు
కేకలు, కోళ్ళు.
కదా? ఇవన్నీ అర్పించేవారు, మంచిదే కదా. దాని వలన దేవుడు ఏమన్నాడు తెలుసా? ఈ మేకలను గొర్రెలను బలించడం ద్వారా మీ పాపాలు పోవట్లేదు, కానీ నోరులేని జీవరాశిని బలించడం ద్వారా వేరే పాపము సంక్రమిస్తుందని. అది మూగజీవి, దానికి ఏమైనా మంచిది, ఏమైనా మంచి చెడు ఏమైనా తెలుసా? ఏమైనా తెలుసా అండి? తెలియదు కదా. ఒక జీవి రావాలి. ఆ జీవి ఎవరంటే ఆత్మస్వరూపుడైన దేవుడు రావాలి. ఆ దేవుడే యేసుక్రీస్తుగా ఈ భూలోకానికి రావాలి. అయితే మేకలు కోళ్ళు ఇవన్నీ కూడా వారి యొక్క సంప్రాప్తం వలన, అంటే ఆడ మగ మరి కలయిక వలన వచ్చే ఆ సంతానమే అక్కడ దహన బలి అర్పిస్తా ఉన్నారు. అర్థమైందండి? వినాలి జాగ్రత్తగా. దహన బలి అర్పిస్తా ఉన్నారు. అయితే చూడండి, మేకలను కోళ్లను ఇవన్నీ కూడా వేరే వేరే అపరాధం వలన వచ్చే, తప్పిదం వలన వచ్చే ఆ కార్యములు వారి జీవితాల్లో ఏ విధమైన మేలు జరిగించట్లేదు, పాపాన్ని పరిహారము చేయట్లేదు. కానీ దేని వలన వస్తుంది? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? దేని వలన మీ పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. అర్థమైందండి? ఒక్కసారి మీరు ఆలోచించాలి. అంటే నిన్ను నీవు అర్పించుకుంటే నీలో ఉన్న పాపము శాపము తొలగిపోతుంది. కానీ ఇదే మానవుడు మరలా బయటికి వెళ్ళి ఏదో అపరాధము ఏదో పాపము చేస్తూనే ఉంటున్నాడు కనుక ఈ మానవుడు కూడా సరైన వాడు కాదు అని చూడండి. ఆది కాండము 22వ అధ్యాయం చూడండి. అక్కడ ఒక మనిషికి దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా ఆ దేవుడు చేస్తా ఉన్నాడండి. ఆది కాండము 22వ అధ్యాయం జాగ్రత్తగా వినాలి. ఆది కాండము 22వ అధ్యాయం మొదటి వచనం.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. చూసారండి, మానవులను దేవుడు పరిశోధిస్తాడా పరిశోధించడా? ఏమండి, అబ్రహామును పరిశోధించాను. ఆయన ఏమనుకుంటున్నాడు? 20 అధ్యాయము 34 వచనం ఏమనుకుంటున్నాడు ఆయన? అబ్రహాము ఫిలిష్తీ దేశంలో అనేక దినములు పరదేశిగా ఉండెను. ఏమండి, అబ్రహాము వేరే దేశంలో పరదేశిగా ఉన్నాడు. ఏమండి, ఇక్కడ కూడా మీరు జీవితాల్లో చాలా మంది అనుకుంటా ఉంటారు, మనం పుట్టినీరు, కట్టినీళ్ళు, మెట్టినీళ్ళు అని రకరకాలు మనం చెప్పుకుంటా ఉన్నాం కదా. ఏమన్నా అవునా? అక్కడ మన యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు మనకు వచ్చినప్పుడు అక్కడ గురించి ఆలోచిస్తామా ఆలోచించమా?
ఏంట్రా ఈ బ్రతుకు, వింటున్నారా? ఎవరైతే మాట్లాడుతారు, ఏంట్రా ఈ బ్రతుకు అని మనము ఆలోచించుకుంటా ఉంటాం కదా. ఏంటి మన వాళ్ళు ఉన్నారు, అయిన వారు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, మన స్నేహితులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు. అక్క చెల్లెల ద్వారా, అన్నదమ్ముల ద్వారా ఎన్నోసార్లు నీ జీవితంలో నిట్టూర్పులు పొందుకున్నావు. ఏమన్నా పొందుకున్నావా లేదా? అందుకని ఆత్మీయుడు ఒక్కడుంటే చాలు కదా. సన్నీకి ఒక ఆత్మీయుడు ఉన్నాడు, అతనే జీవనం అనుకోండి అని అనుకోండి కదా. అయితే కొంతసేపు అనుకోండి, తర్వాత వీరి యొక్క బంధము అనుబంధం ఎలా ఉంటుందో తెలియదు కదా. మనుషులు కదా వీళ్ళు, అప్పుడే తిట్టుకుంటారు, అప్పుడే మారిపోతారు కదా. అయితే ఏమనుకున్నాడు, ఏ విషయం ఉన్నా సన్ని షేర్ చేస్తాడు, మంచిదే. అయితే అక్కడ ఏమనుకున్నాడు అంటే ఆత్మీయులను మనం సంపాదించుకోవాలి, మన కోసం బాధపడే వారిని మనం సంపాదించుకోవాలి, మన కోసము ప్రాణం ఇచ్చే వారిని మనం సంపాదించుకోవాలి అని నీ కోసము ఏమనుకున్నారు, మన పిల్లల కోసము మనం ఏదైనా చేయడానికి మనం తెగిస్తూ ఉంటాం. ఏమన్నా అవునా కదా? కానీ దేవుని కోసం నువ్వు ఏదైనా చేయడానికి నువ్వు తెగిస్తే నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీ పిల్లలు దీవించబడతారు, నీ పిల్లలు ఉన్నతమైన స్థాయిలో విదేశాల్లో ఉంటారు, ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకుంటారు. వాళ్ళు మన బిడ్డలు మరి సరైన స్థితిలో లేరు, మంచి స్థాయిలో లేరు అంటే కారణం ఏంటో తెలుసా? నీ కోసము, నీ బిడ్డల కోసము నువ్వు అరులు చేస్తున్నావు కనుక అది కరెక్ట్ అయిన పద్ధతి కానే కాదు. అబ్రహాం అదే అనుకున్నాడు. ఏమంటున్నాడు చూడండి, 22 అధ్యాయము. ఆ సంగతుల గురించి ఆలోచించుచుండగా దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలిచాడు.
ఆయన అబ్రహాము.
ఎవరైనా? మీ ఆయన కాదు, మా ఆయన కాదు కదా. ఎవరైనా? సర్వశక్తుడైన దేవుడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? అబ్రహాము రా, దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు? ఫిలిస్తీన్ దేశంలో నువ్వు ఏ విధంగా ఉన్నావంటే నీవు బానిసగా ఉన్నాను బాధపడుతున్నావు కదా, నువ్వు ఎప్పుడు కూడా బానిసగా కానే కాదు. కింద రాయబడిన 21 అధ్యాయము 34 వచనంలో రాయబడింది కదా. ఏమని రాయబడింది? ఫిలిస్తీన్ దేశంలో ఉండి ఆయన ఆ సంగతుల గురించి ఆలోచించుచుండగా, ఏ సంగతులు? అయిన వారిని విడిచిపెట్టాను, బంధువులు విడిచిపెట్టాను, అంటే మరి నన్ను కన్నవారిని విడిచిపెట్టాను అని ఆలోచిస్తా ఉన్నాడు అబ్రహాం. ఆ సమయంలో ఏమిరా నువ్వు అలా ఆలోచిస్తావా? నీకు కుమారుడు లేనప్పుడు నీ కుమారుని ఇచ్చాను, ఏమండి? గర్భఫలం లేనప్పుడు నీ గర్భఫలం ఇచ్చాను, ఇచ్చినప్పుడు కూడా నీవు నా కోసం ఆలోచించడం మానేసి నీ అయిన వారి కోసమో, నీ దేశం కోసమో, నీ ఫిలిస్తీన్ దేశం కోసమో నువ్వు ఆలోచిస్తున్నావు. నిన్ను సమస్త జనుల కంటే 12 అధ్యాయం రాయబడింది, చదవనమాట. ఆది కాండం 12 అధ్యాయము చదవాలండి. 12 అధ్యాయం మొదటి వచనం.
యెహోవా లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి
యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళము అన్నాడు కదా.
బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నువ్వు ఎంత మాత్రం నువ్వు బానిసవు కాదు, ఎంత మాత్రం కూడా ఆ దేశం నీవు స్వతంత్రించుకుంటావు. ఆ దేశము ద్వారా, ఆ ప్రజల ద్వారా, నీ గర్భఫలంలో వచ్చిన పిల్లల ద్వారా దేశ దేశాలు కూడా సృష్టించబడతాయి, దేశ దేశాలు కూడా స్థాపించబడతాయి. అబ్రహాము, ఏమనుకుంటున్నావు? నేను సర్వశక్తుడైన దేవుడను, నేను సర్వశక్తుడైన దేవుడను. నీ భార్యకు 100 సంవత్సరాలు, నీ భార్యకు 90 సంవత్సరాలు, నీకు 100 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా గర్భఫలమును తెరిచిన గొప్ప దేవుడను. కనుక నాకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏమన్నా ఉన్నదా? ఏది కూడా అసాధ్యము కానే కాదు. అప్పుడు చదవండి ఆ 22 అధ్యాయం చదవండి. ఇక్కడ ఏమన్నా అప్పుడు ఆలోచించుచుండగా అబ్రహామా అని పిలవగా చిత్తము ప్రభువా అనెను.
చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి
అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళమంటున్నాడండి ఆయన? అయ్యా నా దేశం నుండి వచ్చాను, నా బంధువుల యొద్ద నుండి వచ్చానయ్యా, నన్ను ఆదరించేవారు లేరు ప్రభా అని అనుకుంటున్నావే. ఆదరించేవారు లేకపోతే ఇస్సాకు అనే కుమారుణ్ణి నీ బంధువులు ఇచ్చారా? నీ స్నేహితులు ఇచ్చారా? నీ కుటుంబకులు ఇచ్చారా? ఎవరు ఇవ్వలేదు కదండి. ఎవరు ఇచ్చారు? నేను నమ్ముకున్న, నీవు ఆశ్రయించిన సర్వశక్తుడైన 90 సంవత్సరాల వయసులో ఉన్నప్పటికీ కూడా నేను కార్యము చేయగల సమర్థుడను. అయినా నువ్వు ఆలోచిస్తున్నావే, మానవ స్థితిలో నువ్వు ఆలోచిస్తున్నావే, ఇది తప్పు కాదా అబ్రహాం? అబ్రహాం, నేను చెప్పిన పని నువ్వు చేయి అన్నప్పుడు వెంటనే ఆయన మాట అందుకుని ఏమన్నా చిత్తం ప్రభా, ఏమన్నాడంటే నీకు ఒక్కడైన కుమారుని మొరియా కొండపైకి తీసుకుని వచ్చి ఆ మొరియా దేశంలోకి వెళ్ళి
అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమనని చెప్పెను.
పర్వతం మీద ఒక దానిని దహన బలిగా అర్పించమని చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చిన వాడు మళ్ళా తీసుకుంటాడా? బుద్ధిహీనుడైతే తీసుకుంటాడు ఆయన. అర్థమైందా? ఇచ్చిన మాటలు మనం తీసుకుంటామేమో కానీ దేవుడు మాత్రం తీసుకునేవాడు కాదు. ఏమన్నాడు తెలుసా? 12 అధ్యాయం మీరు చదివారు కదా ఇందాక. అబ్రహాము, నువ్వు లేచినా నీ దేశంలో నుంచి నీ ప్రజల్లో నుంచి నిన్ను సమస్త జనుల కంటే హెచ్చించి నీలో నుంచి రాజులు నీలోంచి ప్రధానులు వస్తారయ్యా, నువ్వెందుకు భయపడుతున్నావు? నేను సర్వశక్తి గల దేవుడు. ఒక విగ్రహారాధికుడు అండి, బొమ్మలు చేసుకునే వ్యక్తి ఆ విగ్రహాలను అమ్ముకొని అతను సొమ్ము చేసుకుని ఆహారం తిని ఆ వ్యక్తిని చూడండి, అబ్రహాము విశ్వాసము లేనివాడు. అబ్రహాము ఏ విధమైన మరి మాట ఇస్తే తప్పనివాడు. అతని గుణాన్ని బట్టి దేవుడు ప్రేమించాడు. అర్థమవుతుందండి? కనుక చూడండి, అతను అన్యుడైనప్పటికీ కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపించాడు. ఈరోజు మన క్రైస్తవులు అయినప్పటికీ కూడా దేవుని యొక్క మాటకు సరిగా విధేయత మనం చూపించట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి? విధేయత మనం చూపించట్లేదు. భయం అంటే భయమే కదా, భక్తి అంటే భక్తే. మనం చేయవలసింది వెళ్ళాలంటే వెళ్ళాలి, వర్షమైనా తడైనా ఏదైనప్పటికీ కూడా. ఇక్కడ దేవుడు ఏం చేశాడు? అయ్యా నువ్వు వెళ్ళమన్నాడు, నేను వెళ్ళను ప్రభా అన్నాడు ఆయన. ఏమన్నా అన్నాడండి? అనలేదు. మాట వెనక్కి తీసుకోలేదు ఆయన. దేవుడు నాకు ఇచ్చాడు. అప్పుడు తను ఏకైక కుమారుని బలిస్తుంటే తండ్రికి బాధ అనిపించదా? అంటే బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా? అర్థమైందా? బాధ అనిపిస్తుంది. అలాంటి సమయంలో కూడా ఆయన వెనుకంగు వేయకుండా ముందుకి ప్రయాణము చేశాడు. ప్రయాణము చేసి సక్సెస్ఫుల్గా నా దేవుడు నమ్మదగిన దేవుడు అప్పుడు గుర్తు చేసుకున్నాడు. నా దేవుడు కుమారుని ఇచ్చిన దేవుడు నా ఖచ్చితంగా నా కుమారుని నాకు నిలబెడతాడు అని ఆ పూర్తి విశ్వాసముతో ఆయన వెళ్ళాడు. మనమైతే ఏం చేస్తామో తెలుసా? అయ్యో ప్రభువా, ఏంటయ్యా ఈ దౌర్భాగ్యం, నాకే రావాలా ఈ దౌర్భాగ్యం, నాకే పట్టాలా ఈ గతి అని మనం ఎన్నోసార్లు మనము విమర్శించుకుంటాం. మనల్ని మనము బాధపడతాము కదా. ప్రియులారా, ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు మాట ఇచ్చి తీసుకునే దేవుడు కాదు. కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, పరీక్షలు వస్తాయి, శోధన వస్తుంది. అయినప్పటికీ కూడా పరిపూర్ణమైన విశ్వాసముతో నువ్వు నిలబడితే కనుక నీకు జయం ఉంటుంది, విజయం ఉంటుంది. ఈ లోకం ఉండే 60-70 సంవత్సరాలు ఈ బ్రతుకు కాదండి. ఆ లోకములుండే శాశ్వత కాలముందు 1000 ఏండ్ల పాలనలో నీవు పరలోక రాజ్యములో నిత్య నివాసిగా ఉండాలి అంటే ఈ లోకంలో ఉన్న సుఖాన్ని అన్నింటిని కూడా పరిత్యజించాలి, పరిత్యజించాలి. అర్థమైందండి? వింటున్నారా? పరిత్యజించాలి. ఈ లోకంలో ఏది కూడా నాకు అక్కర్లేదు. ఓకే, నీకు ఆస్తి ఉందా? మంచిదే, దేవుని స్తుతించు. అర్థమైందా? నీకు ఆరోగ్యం ఉందా? మంచిదే, దేవుని స్తుతించు. ప్రభా, ఈ ఆరోగ్యం నువ్వు ఇచ్చిందే నాయన, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దని దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తా ఉన్నాడు. అర్థమైందని? కనుక ప్రియులారా, ఏదైనప్పుడు కూడా నీకు ఆరోగ్యం ఇచ్చాడా దేవా నీకు వందనాలని చెప్పుకోవాలి. ఏది ఎప్పుడు ఎక్కడ? దేవుని మందిరంలో కాదండి, నీ ఇంటికాడకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. దేవా నీకు వందనాలు. అంత మాత్రాన సహవాసం కూడా సహవాసానికి రాకూడదని కాదు కానీ సహవాసానికి రావాలి. ఈ సహవాసంలో సాక్ష్యం చెప్పాలి. అయ్యా నా దేవుడు నా కార్యం చేశాడు అని నువ్వు సాక్ష్యం చెప్పాలి. ఆ సాక్ష్యం కొరకు ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. కనుక ప్రియులారా, ఒకసారి మీరు ఆలోచించండి. మనం చూడండి, చివరిగా ఒకప్పుడు మనుషుల యొక్క బలులను అర్పణలను ఆ విధముగా దేవుడు చేసేవాడు. కానీ ఈ రోజున ఆ అర్పణలు బలులకు బదులుగా ప్రభు అయిన యేసుక్రీస్తే బలైపోవడానికి సిద్ధపడ్డాడు. తన కుమారుడైన, తన ఏకైక కుమారుడైన, దేవుని యొక్క సొంత కుమారుడైన యేసుక్రీస్తుని ఎలా రావాలి ఈ భూలోకానికి? యేసుక్రీస్తు ఎలా రావాలండి ఈ లోకానికి? నీలాగా నాలాగా వస్తే, ఇస్సాకులాగా వస్తే అది పరిశుద్ధమైన బలి కాదని దేవుడు తెలుసు. ఏమంటే తెలీదా? ఏమండి, నీలాగా నాలాగా దేవుడు వస్తే నీవు పరిశుద్ధుడు కాదేవు నువ్వు. ఏమండి, ఎవరు పరిశుద్ధులు కావాలి? అర్థమైందా? దేవుని యొక్క శక్తి వలన, దేవుని యొక్క ఉద్దేశం వలన వచ్చిన వాడే పరిశుద్ధుడు. ఈ లోకంలో చాలా మంది చెప్పుకుంటా ఉన్నారు, నేను పరిశుద్ధుడిని, నేను నాయందు గొప్ప కార్యములు జరుగుతున్నాయి, నాయందు గొప్ప గొప్ప మరి అద్భుతాలు జరుగుతున్నాయని ఎంతో మంది మరి ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నారు. వారి యందు కాదండి, వారిలో ఉన్న ఆ దేవుని యందు గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతాయండి. అర్థమవుతుందా? వ్యర్థమైపోతున్నాయి మాట, వినాలండి కదా. ఆయన యందు అద్భుతాలు జరుగుతాయి. చివరిగా ఒక మాటనే చెప్పి ముగిస్తాను. నిర్గమకాండంలో ఒక మాట, 5వ అధ్యాయంలో ఈ విధముగా దేవుని పూర్వకాలమందు బలులను అర్పిస్తూ మరి అలా ఆ విధమైన పరిశుద్ధత వారు చేస్తూ ఉండేవారండి. చూడండి అక్కడ 5వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే, తరువాత మోషే అహరోను వచ్చి ఫరోను చూసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవం చేయుటకు ఈ నా జనములను పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని.
తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించున్నాడని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భక్తులు ఏమంటున్నారు తెలుసండి? ఏ భక్తులు? అహరోను మోషే ఏమంటున్నారండి? ప్రథమమైన భక్తులు, దేవుని యొక్క భక్తులు. మరి 40 రోజులు కొండపై నుండి దేవుని దగ్గర తపస్సు చేసి దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకున్న వ్యక్తి కదా. మనము 40 రోజులు కాదు కదా, 4 రోజులు రాత్రి పగలు ఉండలేము. ఏమన్నా ఉండగలమా? ఉండలేము. ఏకాగ్రత మనకు ఉండదు. ఏమన్నా ఉంటుందా? ఒక్కరోజు ఉపవాసం చేయమంటేనే మన కష్టం అయిపోతుంది, తల్లడిల్లిపోతూ ఉంటాం కదా. కనుక ప్రియులారా చూడండి, అక్కడ ఏమని రాయబడిందంటే, నా ఫరోకి అరణ్యంలో ఫరోను చూస్తాడు మోషే, అబ్రహాము, మోషే, అహరోను వీరిద్దరూ కూడా అంటున్నారు, ఫరో దేశానికి రాజైన ఫరో, నీవు ఏం చేయాలో తెలుసా? ఇదిగో నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వారందరినీ కూడా ఉత్సవము చేయడానికి, ఉత్సవం అంటే ఏంటో తెలుసండి? పండగ చేయడానికి కదా. ఆ పండగ చేయడానికి నా బిడ్డలను అరణ్యములో వదిలిపెట్టి నన్ను పంపించమని రాజుతో చెప్తా ఉన్నారు. ఈ రోజున మనకి అలాంటి బానిసత్వం లేదండి. ఒక రాజు కింద మనం చేయవలసిన ఆ బానిసత్వ బ్రతుకు మనకు లేదు. ఏముందా?
ఏమైనా ఉందండి? లేదు కదా. ఈ రోజున ఆదివారం అంటే వెళ్ళి ఆదివారం సెలవు తీసుకో అంటున్నారు కదా. కనుక ఏదైనా కష్టం వచ్చిందనుకో వెళ్ళు 3 రోజులు వెళ్ళు అని అంటున్నారు కదా. అలాంటి బానిసత్వం, నీకు కష్టం వస్తే నాకేంటి అన్నట్లుగా కష్టంతో ఆయన పని చేయించుకుంటలేదు. ఏం చేయించుకుంటున్నాడు ఈ అధికారి? ఏమా చెప్పండి, మాట్లాడరు, చేయించుకుంటలేదు కదా. నీకు ఏదైనా అప్పు కావాలనుకోండి, 10,000 కావాలయ్యా అనగానే ఏం చేస్తున్నాడు? నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క మరి నువ్వు చేసే ఆ యొక్క టయాన్ని బట్టి, నువ్వు చేసే నీ పనిని బట్టి ఆ అధికారి నీకు అవకాశం ఇస్తున్నాడు, అడ్వాన్స్ ఇస్తున్నాడు, నీకు కావలసిన అవసరాలన్నీ కూడా తీరుస్తున్నాడు. అధికారి గొప్పతనం కాదు, నీ గొప్పతనం కాదు, నీలో ఉన్న దేవుని యొక్క గొప్పతనము. ఆ గొప్పతనాన్ని మనం గుర్తించిన వాడు మాత్రమే వాడు భవిష్యత్తులో ఎదుగుతాడు. అర్థమైందండి? నీ గొప్పతనమను నా గొప్పతనమను నేను చేసిన ప్రార్థన వలనను కానీ ఎప్పుడు కూడా అతిశయించుకోండి. ఇక్కడ ఫరో మోషే ఏమంటున్నారు తెలుసా? అయ్యా రాజు ఫరో అహరోను మోషే మాట్లాడుతా ఉన్నారు, నా ప్రజలను ఒక రోజున ఉత్సవం పండగ చేయడానికి సంవత్సరానికి ఒకసారి నా ప్రజలను పంపించవయ్యా అని చెప్పినప్పుడు వీరు బానిసత్వ బ్రతుకులో ఉన్నారు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. అర్థమైతే దేవుని మాట వినకపోతే బానిసత్వ బ్రతుకులే వస్తాయి కదా. 4 రోజుల్లో 40 రోజుల్లో వెళ్ళవలసిన ఆ యొక్క కనాను దేశానికి 40 సంవత్సరాలు పట్టింది. అర్థమైందా? 40 రోజుల్లో వెళ్ళవలసిన 400 సంవత్సరాలు పట్టింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా మీకు? కనుక దేవుని యొక్క మాటలు ఎవరైతే మరి పెడచెవులు పెడతాడో, ఎవరైతే వినడో, ఖచ్చితంగా వారి కుటుంబాల్లో వారి యొక్క వ్యక్తిగతమైన జీవితాల్లో సమస్యలు వస్తాయి. అర్థమైంది? ఆ సమస్యలను అధిగమించడానికి చూడండి, నువ్వు మోయలేనంత కష్టం పెట్టాడు దేవుడు. ఇప్పుడైనా బుద్ధి కలిగి వస్తాడేమో అని ఒక జ్వరం పెడతాడు, ఆపేస్తాడు కదా. ఓ అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మర్చిపోవద్దని 123వ కీర్తన అది గుర్తుకు రావాలి మనకి. అర్థమైంది ప్రభా? ఇప్పుడు ఆయన ఒక ఛాన్స్ ఇచ్చావు నాయన, నీకు వందనాలు ప్రభా. మరి ఈ యొక్క దీని వలన నేను బ్రతుకుతున్నానయ్యా. నా జీవితంలో వచ్చిన కష్టము, సన్ని జీవితంలో వచ్చిన కష్టము, ఎంతమంది జీవితాల్లో అయితే కష్టాలు వచ్చినాయో ఆ కష్టాలన్నీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదానికి, దేవుని యొక్క దీవెనకు ఒక మెట్టు ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రం నువ్వు నీవు నీ యొక్క విశ్వాస జీవితాన్ని దిగజార్చుకోకూడదు. నీ యొక్క వ్యక్తిగతమైన విషయాలకు నీవు తావివ్వకూడదు. దేవుని విషయాలకు మాత్రమే నువ్వు తావివ్వాలి. అర్థమైందండి? చూడండి వాళ్ళు ఏం చేశారో చూడండి అక్కడ తర్వాత చదవండి 2వ వచనం.
ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? ఒక్క నిమిషం, యెహోవా ఎవడని రాజు మాట్లాడుతా ఉన్నాడు.
నేను
అక్కడ ప్రశ్నార్థకం ఉంది. ఏమన్నా ఉందా లేదా?
అక్కడ యెహోవా ఎవడు? ఏమయ్యా మోషే, అహరోను, నీ దేవుడు నీకు చెబుతున్నాడా? ఎవడయ్యా యెహోవా అంటున్నాడు. యెహోవా దేవుని గురించి ఆ రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు ఆయనకి. చూసారా? తర్వాత ఆయనకి భయం వస్తుంది. చూద్దాం, తర్వాత చూద్దాం. ఆ తర్వాత చదవండి. ఎవడు? నేను యెహోవాను ఎరుగను,
నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను
పోనీయన నేను. చూసారా? నేను యెహోవా ఎవరో నాకు తెలియదు, నేను పోనివ్వను అంటా ఉన్నాడు రాజుగారు. మరి పోనివ్వని దేవుడు ఊరుకుంటాడా? తన ప్రజలను, తన బిడ్డలను పోనివ్వకపోతే ఆ రాజు కష్టం రాదా? ఆ తర్వాత చదవండి.
అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మిమ్మల్ని ఎదుర్కొనెననెను.
అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు ఎదుర్కొనేనను,
సైన్యం సెలవైన ఎడల మేము అరణ్యంలోకి 3 దినములు ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించెదము.
సెలవైన యెడల మేము అరణ్యములోనికి 3 దినములు ప్రయాణమంతా దూరం పోయి యెహోవాను బలి అర్పించుదాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అహరోను మోషే ఏమంటున్నారు తెలుసా? అయ్యా, మా దేవుడు మా యొద్దకు రమ్మని ప్రేరేపణ కలిగిస్తా ఉన్నాడు. దేవుడు నాకు చెబుతూ ఉన్నాడు. ఈ భక్తులకి చెప్తాడండి, ప్రజలకు ఎవరికి చెప్పడు దేవుడు అప్పటి కాలంలో. ఇప్పుడు భక్తులకి చెప్తున్నాడు, సేవకులకి చెప్తా ఉన్నాడు. కానీ ఈ భక్తులు వింటలేదు, సేవకులు పిల్లలు కూడా వింటలేదు, భక్తులు కూడా వింటలేదు, సేవకులు కూడా దేవుని యొక్క మాటను వింటలేదు కదా. కనుక చూడండి, అక్కడ అర్పించుదాము యెహోవాకు బలి 3 దినములు, ఒక్క నిమిషం, 3 దినములంతా ప్రయాణమంతా ఆ దూరమునకు వారు వెళ్ళిపోయారు.
లేని ఎడల ఆయన
ఇది పాయింట్ అండి కదా. ఎన్ని దినాలు అంటండి? 3 దినములంత ప్రయాణం. మరి 3 దినములంటే 3 గంటలు వెళ్ళాలంటే మీకు కష్టమైపోతుంది కదా. అయ్యో మేము రాలేమండి, మాకు అదండి ఇదండి అంటారు. ఇశ్రాయేలు అరణ్యంలో నడిచారండి వీళ్ళు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో కాలు నడకను నడిచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎన్నో సవలతులు ఇచ్చాడు మనకు కదా. ఆటో ఇచ్చాడు, వర్షం వస్తే ఆటో బుక్ చేసుకుని ఆటో ప్రార్థన రావచ్చు కదా. ఇన్ని సవలతులు ఇచ్చినప్పటికి కూడా మనం ఏం చేస్తున్నాం తెలుసా? నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాము. అర్థమైందా? చూడండి, అక్కడ ఆ రాజు ఆ పిల్లలను పోనివ్వనందుకు ఆయన ఏం చెప్తున్నాడు చూడండి.
లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడనేమో అనిరి.
లేని యెడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునేమో అని కదా. మోషే అహరోనుకి దేవుని గురించిన సంగతులు బాగా తెలుసు, ఆయన శక్తిని గురించిన ఆ శక్తి బాగా తెలుసు వాళ్ళకి. అయ్యా, ఒకవేళ రాజుగారు మీరు పోనివ్వకపోతే పోనివ్వండి, మా మీద కానీ మీ మీద కానీ తెగులు వస్తే మేమేమి చేయలేము. కనుక దేవుడు చెప్పమన్న మాటను మేము చెబుతున్నామయ్యా. తెగులు వచ్చి మమ్మల్ని దేవుడు ఎదుర్కొంటాడేమో, హెబ్రీయుల దేవుడు మిమ్మల్ని ఎదుర్కొనుగాక.
అర్థమైందండి? హెబ్రీయుల దేవుడు మిమ్మల్ని ఎదుర్కొనును గాక. ఇక్కడ బలి అర్పించడానికి వెళ్తామంటే ఈయన వెళ్ళనివ్వట్లేదు కదా. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితితో చూడండి కదా. సమస్య రాకముందే మనం ఏం చేయాలి? ఆ తర్వాత చదవండి.
అందుకు ఐగుప్తు రాజు మోషే, అహరోను, ఈ జనులు తమ పనులు చేయకుండా మీరు ఎలా ఆపుచున్నారు?
అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను ఈ జనులు తన పనులు చేయకుండా మీరు ఎలా ఆపుతున్నారు? దేవుని స్తోత్రం.
మీ బరువులు మోయుటకు కొండనెను.
మీ బరువులు మోయుటకు కొండెనను.
మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది, వారు తమ బరువులను విడిచి తీరికగా ఉండునట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను.
మరియు ఫరో ఇదిగో ఈ జనమును ఇప్పుడు విస్తరించినది, వారు తన బరువులను విడిచి తీరికగా ఉన్నట్లు మీరు చేయుచున్నారని వారితో అని. ఇక్కడ ఏమంటారు దేవుని సేవకులతో, ఏమయ్యా మీకేం పని పాట లేదా, పనులు చేసుకోవడం మానేసి వీళ్ళేమో ప్రార్థన చేయడానికి రమ్మంటున్నావు అని మోషేను అహరోనును ఆ ఫరో మాట్లాడుతూ ఉన్నాడు. లేదు లేదు అయ్యగారు, నేను మా దేవుడు మమ్మల్ని రమ్మంటున్నాడు, సంవత్సరానికి వచ్చి ఒకసారి ఉత్సాహం చేసుకోమంటున్నాడు, పండగ చేసుకోమంటున్నాడు. ఆ పండగ చేయడానికే, దేవుని ఆరాధించడానికే, దేవునికి బలి అర్పించడానికే మేము వెళుతున్నాం తప్ప వేరే పనుల కోసం మేము వెళ్ళట్లేదయ్యా అని స్పష్టంగా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా అధ్యాయంతో మీరు చదువుకోండి. చదువుకున్న తర్వాత వారిని పంపించిన తర్వాత ఏం జరిగిందో, పంపించక ముందు ఏం జరిగిందో, ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి స్థితిగతులు ఎదుర్కొన్నారు వాళ్ళు, ఇంకా ఎన్నోసార్లు తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను రాజైన రాజునే ఎదిరించి రాజు ఆ యొక్క గృహాలలో కప్పలను, రాజు యొక్క చెరువులలో కప్పలను మరి బొద్దింకలను పడేశాడు. అంత మాత్రమే కాకుండా ఆ రాజు తవ్వించిన ఆ యొక్క బావులలో రక్తము వేరులై పారేటట్లు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి ఏదైనా సాధ్యమే కనుక ప్రియులారా, మనమైన మనము ఆయన యొక్క హస్తముల కింద అణిగి ఉండి ప్రతి సమయమందును, ఏదో ఒక సమయం కాదండి, ప్రతి సమయమందు మన బ్రతుకున్నంత కాలము కూడా ఆయనకి సరెండర్ అయిపోయి మన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పిస్తే, మనం అర్పిస్తే, మీ యొక్క దేహము సజీవ యాగముగా దేవునికి బలుగా మీరు అర్పించాలి. గంటల రక్తము, మేకల రక్తము, కోడల రక్తము కాదు, కానీ నీ యొక్క కష్టమే దేవుడు కావాలి. నీ యొక్క రక్తము చెమటగా మారిపోవాలి. యేసు ప్రభు కూడా చెమటగా మారిపోయేంతగా ఆ గొల్గొతా కొండపైన ఏడ్చి ప్రార్థన చేశాడు. ప్రియులారా, ఆయనకున్నంత భారము నీ జీవితాలు నా జీవితాలు ఉండాలా వద్దా? నీ బిడ్డలు త్రోవ తప్పిపోతున్నారు కదా, వారి కోసం భారం లేదా, బాధ్యత లేదా నీకు? నీ బిడ్డలు చెడిపోతున్నారే, నీ బిడ్డలు సమస్యలో ఉన్నారే, మీ కుటుంబస్తులు మీరు ఆర్థికమైన ఇబ్బందుల్లో నెట్టబడుతున్నారే, రావడానికి భాగ్యమైన పరిస్థితిలో ఒకసారి మీరు ఆలోచించండి. యేసు ప్రభు అంటాడు కదా, అమ్మ నా కోసం కాదు, నీ కోసము నీ పిల్లల కోసం కాదు.
కనుక మనము దేవుని యొక్క సన్నిధానంలో వారంలో ఒకసారైనా ఉపవాసం ఉండి దేవుని కొరకు ప్రయాసపడదాం. ఇక మాదేదో అయిపోయిందండి కదా, వీర సంఘాలు మా జీవితం అయిపోయింది. ఇక నుంచి మీరైనా యవ్వన కాలంలో ఉన్న మీరందరైనా మీ జీవితాల్లో ఇక ముందు కొనసాగిద్దాం కదా. మేము సలహాలు చెప్పేవాళ్ళమే కానీ సాహసం చేసేవాళ్ళం కాదు. ఏమన్నా అవునా? సాహసం చేయగలమా? మెట్లు ఎక్కమంటే ఈ యొక్క ఆ పులిహోర పొట్టలు తీసుకుని రమ్మంటే జీవనైతే వస్తారు, కానీ మేము